హాయ్ ఫ్రెండ్స్, పండగలప్పుడు ప్రసాదాలుగా కానీ ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ 5 నిమిషాల్లో ఇలా సేమియా కేసరిని రెడీ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ మీద ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని హీట్ అయ్యాక ఇలా జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాము. మీరు డ్రై ఫ్రూట్స్ ఏదైనా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను జీడిపప్పు వేసుకున్నాను. తర్వాత ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని కూడా వేసేసుకుంటున్నాను. మామూలుగా మనం జీడిపప్పు కిస్మిస్ రెండు ఒకేసారి వేయడం వల్ల మనకి ఒక్కొక్కసారి కిస్మిస్ అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది. అందుకని జీడిపప్పు లైట్గా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ వేసుకుంటే మనకి అవి బాగా ఫ్రై అవుతాయి. ఇక చూడండి, ఇక్కడ కిస్మిస్ కూడా మనకి కంప్లీట్గా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని మనం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం 1 కప్ సేమియాని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవసరం అనుకుంటే కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని ఈ విధంగా సేమియాని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే ఏమవుతుందంటే త్వరగా మాడిపోతుంది మనకి సేమియా అంటూ. ఇక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఇప్పుడు ఇదే కడాయిలో మనం 1 కప్ సేమియాని తీసుకున్నాను కాబట్టి 1 కప్ సేమియాకి 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక ఈ వాటర్ అనేది కొంచెం మరిగిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సేమియాని ఇందులో యాడ్ చేసుకుందాము. మనకి ఈ సేమియా అనేది ఇప్పుడు ఉడికిపోవాలండి. ఇలా సేమియా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకొని ఇప్పుడు దీనిలో 3/4 కప్ షుగర్ అనేది యాడ్ చేస్తున్నాను నేను. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒకటికి ఒకటి చొప్పున కూడా షుగర్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను 3/4 కప్పు షుగర్ అయితే వేస్తున్నాను. ఇక్కడ మనం షుగర్ యాడ్ చేశాక ఆ షుగర్ కంప్లీట్గా కరిగినప్పుడు మనకి కొంచెం లూజ్గా తయారవుతుంది సేమియా అనేది. అది కంప్లీట్గా మనకి దగ్గర పడిపోవాలి. తర్వాత దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకుందాము. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ అనేది కేవలం ఆప్షనల్ మాత్రమే, ఇక మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఈ విధంగా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇంకొంచెం ఒక 1 స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని తర్వాత ముందుగా వేగించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేస్తే మనకి ఎంతో టేస్టీ అయిన సేమియా కేసరి అనేది రెడీ అయిపోతుందండి. ఇది పండుగలప్పుడు నైవేద్యాలుగా కానీ లేదంటే స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఎప్పుడు కావాలన్నా కూడా 5 నిమిషాల్లో మనం దీన్ని రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతే అండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి సేమియా కేసరి అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే please like, share and subscribe to our channel.